ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు జనసేన పార్టీ రెండో అతిపెద్ద పార్టీగా నిలపడంలో ఆ పార్టీ అధినేత Pawan Kalyan గారు చేసిన కృషి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. జనసేన పార్టీని 2024 అసెంబ్లీ ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించి 21 స్థానాల్లో పోటీ చేసి 21 స్థానాల్లో కైవసం చేసే విధంగా Pawan Kalyan గారు చేసిన పని గురించి అందరూ ఇప్పటికే మాట్లాడుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా జనసేన పార్టీని ఈరోజు దేశంలో కూడా మరో అతిపెద్ద పార్టీగా నిలబడబోతున్నారు మన Pawan Kalyan గారు. ఇక ఇదిలా ఉండగా గత కొన్ని నెలలుగా జనసేన పార్టీలోకి చేరికలు బాగా పెరిగిపోయాయి. ముఖ్యంగా సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు చాలామంది జనసేన పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం వైసీపీ నేత మాజీ మంత్రి కొడాలి నాని గారు జనసేన పార్టీలోకి జాయిన్ అయినందుకు ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారట. ఇప్పటికే Pawan Kalyan గారికి ఫోన్ చేసి ఓకే చేయించుకున్నట్లు తెలుస్తోంది. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. దీంతో షాక్లో ఉన్నారట మాజీ సీఎం జగన్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో మెరుగైన సేవలు అందిస్తూనే మరోవైపు తాను కమిట్ అయిన సినిమాలను కూడా కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేసిన విషయం విదితమే. ఇటీవలే హరిహర వీరమల్లు షూటింగ్ ఫినిష్ చేసిన Pawan Kalyan గారు జూన్ 12న ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు.